మీరు నమ్మించారు ఆ రోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద నమ్మించారు. ఆ రోజు ఏ మాటలు చెప్పి అన్నదాత సుఖీభవ 20,000 ఇస్తానని చెప్పి, గిట్టుబాటు ధరలు సక్రమంగా అందిస్తానని, సకాలంలో పండినటువంటి పంటని కొనుగోలు చేస్తానని, ఇవాళ 20,000 ఉన్నటువంటి పత్తి 5,000 కూడా కొనే పరిస్థితి లేకపోతే దాని మీద మరి మీ డైరెక్షన్లు ఏమైనాయి? మీ విజనరీ ఏమైంది? మీ ఆలోచన ఏమైంది? ఆ రైతుల్ని ఆదుకోవాల్సిన బాధ్యత మీది కాదా? ప్రభుత్వంలో ఉన్నది ఎందుకు? కేవలం మీరు హెలికాప్టర్లు వేస్తారు, ఫ్లైట్లో తిరుగుతారు, ప్రజాధనాన్ని ఇష్టానుసారం దుర్వినియోగం చేస్తారు. కానీ ఆరుగాలం ఎండలో ఎండి వానలో తడిసి తన పొట్ట నింపుకోడి ఎదుటివాడి పొట్ట నింపేటువంటి అన్నదాతని ఆదుకోవయ్యా అని ప్రతిపక్షం గగ్గోలు పెడుతుంటే, మాట్లాడుతుంటే కనీస బాధ్యత దాని మీద ఒక రివ్యూ, ఒక నమ్మకం కల్పించలేనటువంటి చంద్రబాబు నాయుడు గారిని సందర్భంగా నేను అడుగుతున్నాను. ఇది పవిత్ర కార్తీక మాసం. రైతులు అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు కన్నీరు కారుస్తున్నాడు, కష్టాలు పడుతున్నాడు. మీరు ఇవాళ మొన్న మోంతా తుఫాన్లో ఉచిత పంటల బీమా చెల్లించని కారణం చేత మీరు మళ్ళీ తప్పుడు లెక్కలు చూపించి నష్టాన్ని తగ్గించాలని ప్రయత్నిస్తున్నారు తప్ప రైతును ఆదుకోవాలనే ఆలోచన మీకు లేదు అంటానికి కంటే ఉదాహరణ ఇంకొకటి అవసరం లేదని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.